బుడ్డీస్ క్యారెట్ ఫ్రై, క్యారెట్ ఫ్రై బుడ్డీస్కి. బుడ్డీస్కి అన్నమాటే కదండి, ఇంకా అందరికీ కూడా క్యారెట్ ఫ్రై అనమాట. మా ఇద్దరికి, బుడ్డోళ్ళిద్దరికి. కిరణ్కి రోజు ఎలాగా లేడు కాబట్టి క్యారెట్ ఫ్రై అయితే తీసేసుకుంటున్నాం. ఈ చీర ఫాలో అయితే వేయాలన్నమాట. చీర ఫాలో అయ్యాలి సరే కదా అనేసి ఈ ఒక్క చీర జిగ్జాగ్ ఏం పంపను, నేను వేసేద్దాం అనేసి రెడీ అయ్యాను. ఇవాళ మన మిషన్కి అయితే పని అనమాట. ఇవాళ అయితే మన మిషన్ మీద మనం జిగ్జాగ్ అయితే వేసేసుకుందాం ఒక చీర అయితే. ఇదంతా బోల్డ్ ప్రాసెస్ అనమాట. దాని గురించి నేను జిగ్జాగ్ చేయడానికి కూడా అంతా, అది కూడా మనం జిగ్జాగ్ చేసే టైంలో బోల్డ్ చాలా దారం దిగిపోద్ది. ఆన్ అయిపోయింది చూసారా. ఈ పక్కన కొంచెం ఒత్తి ఎట్టకపోతే చాలా ప్రాసెసింగ్ ఉంటుందండి ఇదంతా వేయడానికి. చాలా నత్త నడతాయి సార్ కట్ చేద్దా అలా నత్త నడక నడుస్తుంది అనమాట. జాయిగా నడవదు, జాయిగా ఫాస్ట్గా నడవదు, జాయిగా నత్త నడక నడుస్తుంది. ఒక పాలు వేయాలంటే ఒక గంట ఆడుద్ది.
కానీ బాగా వస్తుంది కదా జిగ్జాగ్.
బాగా వస్తుందిలే.
గంటలో ఒక లైనింగ్ జాకెట్ అవుతుంది కదా, రెండు వందలు అది.
ఉమ్. అర్జెంట్ అయినప్పుడు తప్పదు మరి.
కానీ అర్జెంట్ అయినప్పుడు ఒకరికి ఎవరు వేయరు, మనమే వేసుకోవాలి. మధ్యాహ్నానికి అప్ప చెప్పాలి కదా, చీర జాకెట్ మధ్యాహ్నానికి అప్ప చెప్పాలి.
ఇలా వేస్తున్నారు చీర.
ఇంకా మళ్ళీ దారం తెగిపోయింది. ఇందులో మధ్యలో దారాలు తెగుతూ ఉంటుంది. లక్ష్మి అంటే అంటుంది హైదరాబాద్ వెళ్ళిపోదాం శశి అంటుంది. హైదరాబాద్లో లైనింగ్ జాకెట్కి ఐదు వందలు అంట. మా సాయి వెళ్తుందంటే ఫస్ట్ సాయి వెళ్ళనే లక్ష్మి, సాయి వెళ్ళిన తర్వాత జాయిగా మనం వెళ్దాము అని పెట్టాను.
నువ్వు నన్ను వెళ్ళిచ్చి రకమే.
అదే మే వెళ్తానన్నా మళ్ళీ వెళ్ళిచ్చిలాగా అంటున్నావు.
నిన్న ఏమన్నావేంటి? నువ్వెక్కడికి వెళ్తావు అంటున్నావు కదా అంతక్కలు ఫోన్ చేస్తేనే.
అందరికీ చాటింపు వేసుకుంటావా ఫస్ట్ వెళ్ళి కానీ మెదలకుండా వెళ్ళాలి. కానీ నేను ఏమని చెప్పాను, మెదలకుండా వెళ్ళు, అగ్రిమెంట్లు గట్రా ఏమి రాయకుండా ఆ మూడు రోజుల్లో నీకు నచ్చితే చెయ్యి, నచ్చకపోతే కనుక వచ్చేది కానీ అన్నానా.
ఉమ్.
ఓ ట్రిప్ వేసాను అనమాట, రెండో ట్రిప్ అయితే ఉన్నాయి. నిన్న ఉతికిని ఆరేయలేదు, ఇంకా అలా ఉంచేసాం. ఇంక ఎయ్యోటి వస్తూనే ఉంటాయి. టవల్లో అయితే స్నానాలు చేసి ఎలా ఉంచేస్తారనమాట. రాత్రి కటింగ్ చేసి పెట్టుకుందనమాట. ఈరోజు కుట్టి అయితే రెండు జాకెట్లు, ఒక డ్రెస్, యూనిఫామ్ డ్రెస్ అనమాట. ఇదైతే ఈ రెండు కటింగ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇది కటింగ్ చేసి పెట్టుకోవాలి, ఐరన్ చేసుకోవాలి ఫస్ట్. అయితే ఐరన్కి ఇక్కడ ప్లగ్ అయితే అందట్లేదండి దీనికి.
జాకెట్ కటింగ్ ఉండింది. ఇప్పుడు బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయింది అనమాట. ఇంక దీనికైతే నేను సెల్ఫ్ పైపింగ్ వేసేసాను, ఎందుకంటే నా దగ్గర ఈ కాఫర్ గోల్డ్ లేదు, ఇంక అందుకనేసి సెల్ఫ్ పైపింగ్ వేసేసాను. ఎందుకంటే దీనికి అయితే చేతి కుట్టే ఉంది నార్మల్గా. ఇప్పుడు పైపింగ్ వేయించిన తర్వాత నా దగ్గర బ్లౌజ్ కుట్టించలేదు, సరే కదా అనేసి ఇంక మార్నింగ్ కట్ చేసిన చీర ఫాల్ వేసి దీనికైతే బ్లౌజ్ అయితే కుట్టేసాను. ఇది ఇప్పుడు మూడు గంటలకు అయితే వచ్చేస్తారు. టైం వచ్చి ఒంటి గంట అయింది. సాయికి అయితే చేతి కుట్లు వేసేయమని ఇచ్చేస్తాను. ఇలా కొన్ని బట్టలు ఉన్నాయి, బట్టలు అయితే ఆరబెట్టేసుకుందాం. బట్టలు రెండో ట్రిప్ అండి బట్టలు. ఒక ట్రిప్ అయితే సాయి ఆరేసేసింది మార్నింగ్, ఈ రెండో ట్రిప్ మనం ఆరేస్తున్నాం. మనం ఆరేసి కొంచెం క్లిప్ తీసుకుందాం. ఈరోజు మనం ఏం చేసామో తెలియాలి కదా, ఆ పని అనమాట. నిజంగా అంటే నిజంగా నిజంగా జీవితంలో సుఖం అంటే తెలియజేసింది అయితే వాషింగ్ మిషన్ ఒకటేనండి. నిజంగా బట్టలు ఉతకడానికి అయితే చాలా యాతన పడిపోయేవాళ్ళం. మిషన్ పని కదా, ఈ మిషన్ పనితో అయితే బట్టలు ఉతకడానికి చాలా ఇబ్బంది పడేదాన్ని. ఇంక ఈ వాషింగ్ మిషన్ ఎప్పుడైతే తీసుకున్నానో ఈ రెండు సంవత్సరాలు బట్టి మొగుడందని బిడ్డలందరినీ సుఖం పొందలేదు, కానీ ఈ వాషింగ్ మిషన్ అందరినీ మాత్రం చాలా సుఖం పొందానండి. బట్టలు అయితే ఆల్రెడీ ఒక టిప్ ఆరేసేసింది, అన్నీ తీసేద్దాం. వేసవకాలం ఎక్కువ ఆరబెట్టకూడదు, తీసేసుకోవాలి బట్టలు, రంగులు పేలిపోతాయి. ఇంకా వచ్చేసినట్టే వేసవకాలం ఫిబ్రవరిలోనే.
బట్టలు ఆరేస్తాం కదా, ఇంకా ఓ బ్లౌజ్ స్టిచ్ అయింది. ఇప్పుడు అది తినేద్దాం. తినేసిన తర్వాత ఒక యూనిఫామ్ తొందరపడిపోయి లిక్విడ్ బుక్ చేస్తాం కానీ చాలా లిక్విడ్ ఉంది ఇంకాను. ఈ యూనిఫామ్ కుట్టాలి, వచ్చి ఈ యూనిఫామ్ వేసేద్దాం. యూనిఫామ్ వేసిన తర్వాత ఇదండి చూడండి, మీకు వర్క్ చూపిస్తాను. ఎంబ్రాయిడింగ్ ఎలా ఉండింది, ఇది ఫ్రంట్కి, ఇవి వచ్చి హ్యాండ్కి. ఎంత బాగుంది చూసారా. ఆన్లైన్ బుకింగ్ అట మూడు వందల పదిహేను రూపాయలు పడింది పీస్ అయితే. ఇంత వర్క్, ఇదే వర్క్ మామూలు మనం మిషన్ మీద చేయించుకుంటుంటే ఎనిమిది వందలు తీసుకుంటారు ఈ వర్క్కి. నేను చేయించానుగా, ఎనిమిది వందలు తీసుకున్నారండి. ఇది చాలా బెటర్ మనకు ఆన్లైన్లో. మొక్క కూడా మనకి నూట ఎనభై రూపాయలు తీసుకున్నాక ఆ రోజున పట్టు ముక్క మీటర్ ముక్కకైనా అలా చూస్తే, కానీ ముక్క నూట యాభై రూపాయలు చూసుకున్నా ఇంకా నూట డెబ్బై నూట అరవై ఐదు రూపాయలు ఈ వర్క్కి. చూడండి వర్క్ ఎంత బాగుందో, నెక్ చూడండి ఎంత బాగుందో. వందలకు వందలు పట్టి ఎంబ్రాయిడింగ్ చేయించుకోవడం కన్నా ఇలాగ ఆన్లైన్లో బుక్ చేసుకోవడం చాలా సుఖం. నాకైతే చాలా మంచిగా అనిపించింది. చూడండి ఎంత బాగుందో. ఫ్రంట్కి neck, back neck, hands, elbow hands చాలా బాగుంది కదా. నేను ఒక పీస్ అయితే బుక్ చేస్తాను, ఆర్డర్ పెడతాను. ఇది గ్రేప్స్ ఇచ్చుకున్నాను అనమాట, ఒక అర కేజీ.
ఒక అర కేజీ, ఈ కవర్ ఓడట్లేదు మనం చూపిద్దాం అంటే, ఒక అర కేజీ గ్రేప్స్ ఇచ్చుకున్నాను. అలాగే డ్రాగన్ ఫ్రూట్ తెచ్చుకున్నాను అనమాట. మూడు ఫ్రూట్లు, ఒక ఫ్రూట్ కోసేసాను అనమాట సాయి. ఇంకా కోసేసి చూపించడం ఎందుకనేసి మీకు చూపించట్లేదు. డ్రాగన్ ఫ్రూట్ ఇచ్చుకుంది, గ్రేప్స్, డ్రాగన్ ఫ్రూట్స్ మూడు రెండు వందలు పడేయండి. వైట్ పింకీ కాదనమాట, వైట్ అనమాట. కానీ చాలా స్వీట్గా ఉన్నాయి, నాకైతే నచ్చాయి అనమాట. తీపి వచ్చాయి కదా, చాలా బాగున్నాయి. అది తినేసి వెళ్ళిపోయారు కదా బుడ్డీస్ అయితే. ఇంక మీవేమేమి కూరలు ఏమిటనేది కామెంట్ అయితే పెట్టండి. నేను వ్లాగ్ ఏ టైంలో రిలీజ్ చేస్తున్నానో తెలియట్లేదు కాబట్టి ఏ రోజు ఆ రోజు టైము డేటు చెప్పట్లేదు మీకు. ఎందుకంటే ఒక రోజు ముందు అవుతుంది, ఒక రోజు వెనక అవుతుంది. డైలీ వ్లాగ్స్ అనేది ఏ రోజు ఆ రోజే పెట్టాలని రూల్ ఏమి లేదండి. డైలీ మనం ఒక వీడియో పోస్ట్ చేసామా లేదంటే పూటకో వీడియో పోస్ట్ చేసామా అనింది. రైస్ తగ్గించేసాం, రైస్ ఒక పూటే తింటున్నాం, రెండో పూట అయితే రైస్ తినట్లా. ఆ ఒక పూట తిన్నది కూడా కడుపు నిండా తినట్లా, తగ్గించేసాం. ఏం చేద్దామంటే ఈ మధ్యలో ఒళ్ళు బాగా వచ్చేసింది. చెప్పింది మాలతి బంగారం కూడా అనింది, అవును శశి నీకు ఒళ్ళు అయితే వచ్చేసింది ఈ మధ్యలో అనేసి. దాని గురించి అయితే ఇంకా చాలా మట్టుకు తగ్గించేసాను రైస్. మార్నింగే తీసుకుంటున్నా, మార్నింగ్ కూడా కొంచెం. సాయి భోజనం అయిపోయింది, నా భోజనం అయితే రెడీగా ఉంది. క్యారెట్ ఫ్రై, పప్పు టమాటా. నిన్నటి పప్పు టమాటా, ఈరోజు అయితే క్యారెట్ ఫ్రై. బుడ్డీస్ క్యారెట్ ఫ్రై, బంగాళదుంప ఫ్రై, పులిహార, ఎగ్ రైస్. ఈ మధ్యలో అయితే పెరుగు మానేసి సంజుబాబు మానేసి ఇవి వేసుకుని తింటున్నాడండి. ఇంకా అందుకనే వాళ్ళకిద్దరికీ నచ్చినవి చేస్తున్నాం ఒక వంట ఉంటే. భోజనం చేసిన తర్వాత వీడియో. సెకండ్ బ్లౌజ్ స్టిచ్ అయిపోయిందండి. ఇప్పుడైతే కొంచెం టీ పెట్టుకుని, టైం అయితే తక్కువ మూడు అయింది. మాకు మూడు గంటలకల్లా టీ పడిపోవాలి. టీ పెట్టుకుని వచ్చి డ్రెస్ అయితే వేస్తాను అనమాట.
అయిపోయిందండి వారం స్టిచ్చింగ్ అయితే. ఇంకా టాప్ కూడా కుట్టేశాను, బాటమ్ కూడా అయిపోయింది. రెండు జాకెట్లు ఇవాళ కుట్టినవే. సిక్స్ ఫిఫ్టీ చాలండి, అంతకన్నా ఎక్కువ అందుకని మరి హెల్త్ బాగుంటలేదు దాని గురించి. బాగోలేనప్పుడేమో తక్కువ కుడతాను, బాగుంటే ఎక్కువ కుడతాను అనమాట. యూనిఫామ్ అండి ఇది. అయిపోయిందండి ఇవాళ వర్క్ అయితేనే. ఇదండి ఇవాళ మా వీడియో అయితే. మా వీడియో నచ్చితే like and share and please subscribe my channel. Thanks for watching. Bye.